జై శ్రీరామ్ అండి అందరికీ. ఎప్పటిఎప్పటియో వీడియోలు కొన్ని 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 కట్ చేసుకుంటూ వచ్చేసి పెట్టేస్తే అదొక సపరేట్ వీడియో అయిపోయిద్ది అనమాట. ఎందుకు అలా చెప్తున్నాను అంటే, మనకి జనరల్గా ఏదన్నా అవసరం లేని వీడియో లేదంటే అప్లోడ్ చేసిన వీడియో మన గ్యాలరీలో కనిపిస్తే మనం ఏం చేస్తామంటే జనరల్గా దాన్ని డిలీట్ చేసేస్తాము. అయితే కొంతమందిని చూసి నాకు నేర్చుకోవాలనిపించింది ఏంటంటే, అలా డిలీట్ చేయకుండా మళ్ళీ అది కొన్నాళ్ళ తర్వాత జనాలు కొంచెం మర్చిపోయిన తర్వాత తిరిగి మన వీడియోస్లో ఏదన్నా టైం స్పేస్ తక్కువ ఉన్నప్పుడు, లేకపోతే మన దగ్గర ఒక రెండు మూడు నిమిషాలకు సంబంధించి వీడియో ఉందనుకోండి, పాత వీడియోని కూడా తీసుకొచ్చి దీనికి తగిలిస్తే ఇంకాస్త టైం అనేది పెరుగుతుంది కదా. టోటల్గా ఓవరాల్గా ఎనిమిది నిమిషాలు దాటాలి మనకి. అందుకోసమని కష్టపడిపోయి పాపం పాత వీడియోస్ అన్నీ సేకరించుకొని అతుకులు బొతుకులు అన్నీ కలిపి పండగ హడావుడి పండగ వాతావరణం అయితే స్టార్ట్ చేసేసారనమాట. సో మీరందరూ కూడా చాలామంది పండగ వాతావరణాలలో, ఊర్లకు వెళ్ళే హడావుళ్ళలో, పిల్లల హాలిడేస్లో, ఇంట్లో పిండి వంటల్లో చాలామంది బిజీనే అయ్యి ఉంటారు. ఎందుకంటే చాలా వరకు ఈ వర్క్లు కంటిన్యూగా అందరికీ ఉండేవే కదా, ఎవరూ రెస్ట్ తీసుకునేటట్టు ఉండదు కదా. సో కంపల్సరీ వర్క్లలో ఉండిపోతారు, బిజీ అయిపోతారు. ఇక అందరికి సంబంధించిన విషయం కాబట్టి అది కూడా క్యాష్ చేసుకోవాలి. చుట్టాలు ఇంటికి వస్తారు, బంధువులు ఇంటికి వస్తారు. సో వాళ్ళకి ఇవి వండాలి అవి వండాలి అని చెప్పుకుంటూ కూర్చుంటే ఇంకా ఇంకాస్త టైం అనేది మనకి యాడ్ అవుతుంది. మనం ఏదైనా చెప్పేసేయచ్చు ఆ టైంలో. పైగా ఇంకేది వీడియోస్ కనుక లేవనుకోండి, ఉంది కదా మనకొకటి పట్టుకొని వెన్నంటే తిరిగే ప్రోడక్ట్స్ గురించి, ఇంకా ఏ మనకి ఏజ్ అవసరం లేదు, ఇంకోటి అవసరం లేదు, మళ్ళీ మనం మాట్లాడుతూ ఒక చిన్న క్రీమ్ పూసేసుకుంటే అయిపోయి, సింపుల్ కదా. ఒక్కసారి వీడియో చేసి పెట్టుకుంటే ఎన్నిసార్లకైనా మనకి చక్కగా పనికొస్తుంది. కానీ దున్నపోతు మీద వర్షం పడ్డట్టు అంటే ఎందుకంటారు ఈ సామెత అంటే, దున్నపోతుకి వర్షం పడ్డా కానీ తెలియదంట, ఎందుకంటే దాని శరీరం చాలా మందంగా ఉంటుంది. అలాంటప్పుడు ఆ చిన్న చిన్న చినుకులు లేకపోతే వర్షం పడ్డా అంత చలించదన్నమాట అది. అంటే పెద్దగా ఏదో మనం మనుషులం మనకి ఎలా ఉంటుంది, మనం చినుకులు పడితే గబ్బగబ్బా ఏ చెట్ల కిందకు లేకపోతే ఇళ్ళ లోపలికి మనం వచ్చేస్తామన్నమాట. సో అది రాదు, అందుకని ఆ సామెత అనేది పుట్టుకుంటూ వచ్చిందనమాట. అలా కొంతమంది ప్రవర్తన కూడా అదే విధంగా ఉంది. ఎంతమంది ఎన్నిసార్లు చెప్పినా ప్రోడక్ట్స్ గురించి రివ్యూస్ పెడతానే ఉంటారనమాట. పోనీ ఏమన్నా నాలెడ్జ్ ఉండి పెట్టారా అంటే నాలెడ్జ్ కూడా ఉండదు, మినిమం నాలెడ్జ్ కూడా లేకుండా ఆ వీడియోస్ పెడుతూనే ఉంటారు. అంటే ఇంకొక ప్లస్ వాళ్ళ వైపు నుంచి చూసుకుంటే ఏంటంటే టైం అడ్జస్ట్ అవుతుంది. చాలా వరకు టైం అడ్జస్ట్ కాక ఇలాంటి తిక్కల తిక్కల ప్రయత్నాలన్నీ చేస్తారనమాట.
ఎవరైనా సరే జనరల్గా ఎలా ఉంటుందంటే ఆ వీడియోకి కావాల్సిన టైం కేటాయించుకొని ఓపిక్గా షూట్ చేసుకుంటారు. అంటే ఇంట్లో మనం యూజ్ చేసే జ్యువెలరీస్, లేకపోతే శారీ కలెక్షన్స్, లేకపోతే ఇంకేదైనా కలెక్షన్స్ అలాంటివి యాడ్ చేసుకుంటే బాగుంటుంది. కానీ ఇక్కడ ఇప్పుడు చూడండి, ఏదన్నా ఒకటి చేశారు అంటే అది ప్రమోషనల్ వాల్యూస్ ఉన్నదే చేస్తామన్నమాట. అంటే ఇంకా నెక్స్ట్ కూడా నెక్స్ట్ వీడియోస్లో కూడా ప్రమోషనల్ వీడియోసే వస్తాయి మీకు అన్న ఇండికేషనే అనమాట. మనం ఏంటి జనరల్గా మనం వేసుకోవడానికి సరదాగా ఇమిటేషన్ జ్యువెలరీ అంటే వంద రూపాయలది, నూట యాభైది, లేకపోతే ఒక వెయ్యి పదిహేను వందల జ్యువెలరీస్ మనం కలెక్షన్లో భాగంగా ఎప్పుడైనా కొనుక్కొచ్చామంటే మనం అది చూపిస్తే ఏంటంటే తక్కువ బడ్జెట్ కాబట్టి నచ్చిన వాళ్ళు అలాంటి కలెక్షన్స్ కొంటారేమో అన్న ఆలోచనతో మనం అలాంటి వీడియోస్ జనరల్గా పెడుతూ ఉంటాం అన్నమాట. కానీ ఇక్కడ వచ్చేసి బంగారమే అన్నమాట, పూర్తిగా బంగారమే. మన పాత బంగారం కరిగిచ్చేసుకోవాలా, అందులోకి ఇచ్చేసేయాలా. వాళ్ళ పాత బంగారం కరిగిచ్చేసుకొని ఆ ట్యాక్సులు కట్ చేసుకుంటారు, కూలీ ఖర్చు కట్ చేసుకుంటారు, అన్నీ కట్ చేసుకొని పలచగా చేసి మన మొహాన పడేస్తారనమాట. అంటే మనకు నచ్చిన డిజైన్స్ చాలా లైట్ వెయిట్లో మన మొహాన పడేస్తారనమాట. సో అలాగా మీకు మీ ఇంట్లో ఉన్న బంగారం కొత్తది కొనుక్కొని సేవ్ చేసుకోవద్దు, ఉన్న బంగారం ఖర్చు చేయండి. వాళ్ళకేమో ట్యాక్సులు లేకపోతే ఇలాంటి వాటి రూపంలో వాళ్ళు మంచిగా తరుగని అదని ఇదని వాళ్ళు కట్ చేసుకొని వాళ్ళు లాభపడతారు షాప్లోళ్ళు. కానీ మీరు మాత్రం మంచిగా నష్టపోండి. కానీ కొత్తది వెయిట్ తక్కువలో రకరకాల జ్యువెలరీస్ మీరు చేయించుకోవచ్చు. ఇదే కదా ప్రమోషన్. ఎందుకంటే ఇలాంటి ప్రమోషన్స్ చేస్తే వీళ్ళకేమో డబ్బులు వస్తాయి, జనాలకేమో ఉన్న డబ్బులు పోతాయి. ఎందుకంటే జనాలు డబ్బులు పోతేనే కదా వీళ్ళకి డబ్బులు వచ్చేది, ఆ షాప్ వాళ్ళకి కూడా డబ్బులు వచ్చేది. ఎన్నిసార్లు చెప్తారబ్బా, మైక్ మైక్లో కూడా ఇంత సన ఎక్కువసేపు చెప్పారనుకోండి జనాలకు కూడా ఇసుగు పుట్టి హే ఆపు ఈ అమ్మ పొద్దు గూగుల్ సోది చెప్తారు మైక్లో అని చెప్పేసి ఒక టైంలో కోపం వచ్చేస్తుంది అనమాట. చెప్పినయే చెప్తుంటే చాలా చిరాకు. చెప్పనివి ఏవైనా కొత్తవి చెప్పారనుకోండి ఎవరైనా ఆలకించి వింటారు, లేకపోతే అర్థం చేసుకుంటారు, లేకపోతే ఆలోచిస్తారు మంచా చెడా అని. ఎప్పుడు చెప్పే ఎప్పుడు ఉండే మీరు వెళ్ళండి, మీ పాత బంగారం తీసుకెళ్ళండి, అక్కడ పెట్టండి, కరిగించండి, కొత్తవి ఏదో గిల్టు నగల టైప్లో నచ్చిన డిజైన్స్ నచ్చిన మోడల్స్ మీరు చేయించుకోండి. అందులోనేమో తరుగని అదని ఇదని పోతుంది, ఎక్కువ పోద్ది. ఇలా మీరు పదిసార్లు పది వెరైటీలు చేయించారంటే ఉన్నది కాస్త ఊడిపోద్ది. ఇక మన మనకని చెప్తే జనాల కళ్ళన్నీ మన మీద పడతాయి కదా. అంటే నేనే చేయించుకున్నాను, నాకు వాళ్ళు ఫ్రీగా పంపించారు అని అంటే జనాల కళ్ళన్నీ మన మీద పడతాయి కదా, మనం ఒప్పుకోలేం కదా అది.
మనం ఒప్పుకుంటే ఎలాగా, జనాలు మరి దిష్టి కొట్టేరు. అందుకని మనం ఏం చెప్తాము, మనదని చెప్పము. మన ఇంట్లో వాళ్ళదో, లేకపోతే మన తోటి కోడళ్ళదో, మన ఆడపిల్లలదో, మన అత్తగారులదో, మన తల్లిగారిదో, సో ఇలాంటివే చెప్పుకుంటాం అన్నమాట. వాళ్ళ పేర్లు చెప్పుకొని ఇక్కడ వసూలు చేసుకుంటాం. నాకు అర్థం కావట్లేదండి, ఇప్పుడు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క డిజైన్స్ సెలెక్ట్ చేసుకున్నాక డైరెక్ట్గా వాళ్ళ ఇంటికి పెట్టుకుంటారా, లేకపోతే ఒక్క ప్లేస్కి పెట్టుకుంటారా? ఎవరిళ్ళకి వాళ్ళకి పెట్టుకుంటారు కదా, అది అన్ని చోట్లకి ఇళ్ళకి తిరిగే ఇచ్చుద్ది కదా, ఒక్కింటికే పోయి ఇవ్వాల్సిన అవసరం ఉండదు కదా. మనం మనం వెళ్ళి కొనుక్కొచ్చుకునేది అట్లా కాదు కదా. ఆన్లైన్లో డిజైన్స్ మంచిగా సెలెక్ట్ చేసుకోవచ్చు, ఆర్డర్ ఇవ్వచ్చు, మనం తీసుకెళ్ళొచ్చు, ఇవ్వచ్చు, లేదంటే పేమెంట్ ఆన్లైన్ పేమెంట్ చేసేయచ్చు. వాళ్ళంతటా వాళ్ళే మన ఇంటికి వచ్చి మనకి మన ఆధార్ కార్డ్స్, పాన్ కార్డ్స్ అన్ని డీటెయిల్స్ తీసుకొని ఓటీపీ వచ్చాక హ్యాండ్ ఓవర్ చేసి వెళ్తారు. సరే, హ్యాండ్ ఓవర్ చేసి వెళ్తే వెళ్ళారు, కానీ అన్ని చోట్లకి ఆ డెలివరీ అనేది ఖచ్చితంగా ఉంటుంది కదా. మరి వై ఒక్కింటికి? అక్కడే మీరు అర్థం చేసుకోవాలి కదా. అదంతా ఒక్కళ్ళదే, పేరు మాత్రం పక్కన వాళ్ళది. మనది అని చెప్పుకుంటే ఇక జనాలు ఏమంటారు అన్న భయానికి మందిది అని మనం చెప్తామన్నమాట. ఇలాంటి ట్రిక్స్ బొచ్చడు ఉంటాయి, బొచ్చడు కనిపిస్తాయి మన కాడ. ఇక డైలీ యూస్ చేసే ఏబీసీ జ్యూసు, రాగి ఇలాంటివి అంటారా, అవి డైలీ మన రొటీన్లో భాగమే. ఇంతకుముందు కూడా అదే గిన్నెల్లో పెట్టింది కనిపిస్తుంది, ఆ కార్ను ఉడకబెట్టేది, ఆ ఎలక్ట్రిక్ది కనిపిస్తాయి. అలానే ఇంక ఇవన్నీ రెగ్యులర్ అనమాట. ఒక ఆరు నెలల ముందు చూపించినా, ఒక నాలుగు నెలల ముందు చూపించినా మళ్ళీ అది అంతవరకు కట్ చేసుకొని తీసుకొని వచ్చి మళ్ళీ ఇప్పుడు పెట్టిన జనాలు కనుక్కోలేరు అనమాట, ఓహో రెగ్యులర్ది అని. ఇంతకు ఇంతకు ముందే ఒక ఒక వన్ మంత్ బ్యాక్ ఏమో సేమ్ అంతే ఏబీసీ జ్యూస్ కోసం బయటికి ప్రోడక్ట్స్ తీసి పెట్టింది, ఆ వీడియోలో చూసామన్నమాట. అంటే వర్కర్ చేస్తుంది అని చెప్పేసి అప్పుడు కూడా చెప్పినవి ఏంటంటే, మనం వాయిస్ ఓవరే కదండి ఇచ్చేది, పిక్చర్స్ ఏం అదే అప్పుడేమో ఐదు నిమిషాలు ఉండేది, ఇప్పుడు నిమిషం ఉంటుంది అంతే తేడా. ఎందుకంటే ఐదు నిమిషాలు పెట్టేశారంటే యాజ్ it is అని మనం అనుకుంటాం కదా, అందుకని పెట్టరు. అలా కట్ చేసి కట్ చేసి ముక్కలు ఎన్నో కలిపితే వాళ్ళకి కావలసిన టైం వాళ్ళకి రీచ్ వచ్చి వచ్చేస్తుంది అనమాట. ఆ తర్వాత మళ్ళీ ఫ్రెష్గా ఇంకొకటి చేసుకుంటే సరిపోతుంది. జస్ట్ ఒక్కదానికోసం కష్టపడితే, ఒక నాలుగు నిమిషాల కోసం వీడియో కష్టపడితే ఇంకొక నాలుగైదు నిమిషాలు తోకలు తగిలిచ్చేసేయచ్చు అనమాట. ఈజీ ట్రిక్ కదా, ఎవరైనా డైలీ వ్లాగ్స్ చేస్తే ఈ టిప్ని ఫాలో అవ్వండి, మీకు కూడా బొచ్చే టైం కలిసి వచ్చుద్ది. కరెక్టే కదా మరి, వ్లాగ్స్ చేసే వాళ్ళకి ఎంత బెనిఫిట్ చెప్పండి. ఈ ఆలోచన చెప్పిందే చెప్పి చూయించిందే చూయించి బాగా ఉంది కదా ఆలోచన అనేది, మంచిగా సక్సెస్ అవుతారు కదా. సో ఇది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకునేది, ఇలాంటి వాళ్ళు చెప్పే ప్రోడక్ట్స్ని నమ్మి మళ్ళీ మళ్ళీ మోసపోకండి అని చెప్పడానికే వీడియో చేశాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.